అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రలో అబ్దుల్ ముత్తలిబ్కి సంబంధించి చాలా విషయాలు మనం వింటూ వచ్చాము. అబ్దుల్ ముత్తలిబ్కి సంబంధించి రెండవ సంఘటన ఏనుగుల సంఘటన. ఏనుగుల సంఘటన ఏమిటి? మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టక యాభై రోజుల ముందు ఈ సంఘటన జరిగింది. అబిసీనియాకి చెందిన నజాషి అనే చక్రవర్తి యమన్లో సనహా అనే ప్రాంతంలో అబ్రహా అనే వ్యక్తిని గవర్నర్ లాగా నియమించారు. మరియు ఈ అబ్రహా అనే వ్యక్తి అరబు మరియు అరబేతరులు కాబతుల్లాను సందర్శించి హజ్ యాత్రకు రావటం అనేది చూసి సహించలేకపోయాడు. కనుక అతను సనహాలోనే ఒక పెద్ద చర్చిని నియమించాడు. మరియు ప్రజలందరూ కూడా అరబులు మరియు అరబేతరులు కాబతుల్లాను కాకుండా ఈ చర్చిలో వచ్చి ఆరాధన చేయాలని సంకల్పం చేశాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న అరబ్కి చెందిన ఒక వ్యక్తి రాత్రికి రాత్రే బయలుదేరి చీకట్లో ఆ పెద్ద చర్చిలో మలమూత్ర విసర్జన చేసి వచ్చేశాడు. మరుసటి రోజు ఈ సంఘటన తెలుసుకున్న అబ్రహా కోపంతో ఆగ్రహంతో మండిపోయి అరవై వేల మంది సైన్యాన్ని మరియు పదమూడు ఏనుగులను వేసుకొని కాబతుల్లాని నేలమట్టం చేసేద్దామని బయలుదేరాడు. మరియు బయలుదేరి కాబతుల్లా సమీపాన్న వచ్చాడు. సమీపంలో వచ్చి సైన్యాన్ని మరియు ఏనుగులను సిద్ధం చేసి కాబతుల్లాపై దాడి చేయండి అని ఆజ్ఞాపిస్తూ ఉంటే ఏనుగులు మరియు సైన్యము ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేకపోయాయి. ఇలా చాలా సార్లు ప్రయత్నం చేశాయి. వెనక తిరిగి వెళ్ళిపోతున్నాయే కానీ ముందుకు జరగట్లేదు. ఈ క్రమంలో అల్లాహ్ తబారకు తల ఆకాశం నుంచి చిన్న చిన్న పక్షులను పంపించాడు. ఆ చిన్న చిన్న పక్షులు గులకరాళ్లను వాళ్లపై విసిరాయి. ఈ గులకరాళ్ల వర్షాన్ని కురిపించిన తర్వాత ఈ గులకరాళ్లు ఎవరెవరికైతే తగిలాయో శరీర అవయవాలు తగ్గిపోయి వాళ్ళు అక్కడికక్కడే మరణించారు. మరోవైపు ఏనుగుల తొక్కిసలాటలో వచ్చిన అరవై వేల మంది సైన్యం మొత్తం కూడా సర్వనాశనం అయిపోయారు. మరియు అబ్రహ కూడా గుండె పగిలిపోయి మరణించాడు. దీనికి సంబంధించి ఈ పక్షులను అరబీ భాషలో అబాబీల్ అంటారు. ఖురాన్లోని నూట ఐదవ సూరా సూరతుల్ ఫీల్లో అల్లాహ్ తబారకు తఆలా ఈ సంఘటనకు సంబంధించి చాలా విషయాలు వివరించారు. అబ్దుల్ ముత్తలిబ్ ఈ సందర్భంలో కాబతుల్లా బాగోగులు చూసుకునే వాళ్ళు అబ్దుల్ ముత్తలిబే. మరియు ఈ సైన్యాన్ని చూసి అబ్దుల్ ముత్తలిబ్ కాబతుల్లా వద్దకు వచ్చి ఇది అల్లాహ్ గృహము, అల్లాహే కాపాడుకుంటాడు అని చెప్పి కొండ లోయల్లో ప్రాణాలను కాపాడుకుంటూ పారిపోయారు.